తెలంగాణా కవి అందెశ్రీ మృతి పట్ల సికింద్రాబాద్ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సోమవారం లాలాపేటలోని ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన దహన సంస్కార కార్యక్రమంలో పాల్గొని ఆయన భౌతిక కాయానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, ఎంపీ రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రజాకవి, తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో ఆనాడు మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజితులు చేసి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమంలో గ్రామ గ్రామాన మార్మోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత.